కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. సంస్కృతి సంప్రదాయాలకు నెలవుగా, సంబరాలు ఉత్సవాలకు కొలువుగా, ఎప్పటికప్పుడు నిత్యనూతనంగా ప్రకృతి గీసిన చిత్తరువులకు రూపురేఖలుగా, ప్రత్యూష కిరణాలుగా ప్రభవిస్తున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కె శైలజ గారు, సంగీతశ్రీ గారు, సంగీతశ్రీ గారు, కె శ్యామలాదేవి గారు, ఎంఏ ఉమారాణి గారు, పి లలిత గారు, ఎంఏ ఉమారాణి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఏ అనురాధ గారు, ఆర్ రమాదేవి గారు, మాధవీలత గారు, బి లావణ్య గారు, ఎం రాధ గారు, ఎం శ్రీదేవి గారు, ఏ అనురాధ గారు, అనాసి జ్యోతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కళాభారతి గారు, కె చందన గారు, వి సంధ్యారాణి గారు, పి రేణుక గారు, టి జయశ్రీ గారు, శ్రీ నందిని గారు, కాసర సింధు గారు, వి సంధ్యారాణి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శిల్పారాణి గారు, గాయత్రి గారు, శ్రీదేవి ఈశ్వర్ గారు, స్వరూపరాణి గారు, గాయత్రి గారు, హైమావతి గారు, స్వరూపరాణి గారు, మాధవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అనుశ్రీ గారు, సాయి స్వీకృత గారు, పి వర్ష గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, సాయి స్వీకృత గారు, జాన్విదిత్య గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. స్వరస్నేహం 2 బెస్ట్ వన్ బెస్ట్ 2 విజేతలు అక్కి నరసింహల గౌడ్ గారు, శ్యామాచారి గారు, నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. కలం స్నేహం 2 బెస్ట్ వన్ బెస్ట్ 2 విజేతలు ఏడుకొండలు గారు, విఠల్ గారు, జీజీరావు గారు, టి రవీంద్ర గారు, ఎన్వి చంద్రశేఖరరావు గారు, డాక్టర్ రవీంద్రబాబు గారు, you Ramanababu గారు, బి శ్రీనివాసరావు గారు, ఎంవి చంద్రశేఖరరావు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్, బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.